శ్రీమాత్రే నమః. భార్యాభర్తల మధ్య ఏజ్ గ్యాప్ ఎంత ఉండాలి? chanakya ఏం చెప్పాడు? ఆచార్య chanakya తన chanakya nitiలో వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి సంబంధించిన కొన్ని విషయాలు పేర్కొన్నాడు. భార్యాభర్తల సంబంధానికి సంబంధించిన కొన్ని అంశాలను ప్రస్తావించాడు. chanakya niti ప్రకారం భార్యాభర్తల మధ్య పెద్ద వయసు వ్యత్యాసం వైవాహిక జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? భార్యాభర్తలు కొన్ని విషయాలకు ఎంత దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటారని chanakya చెప్పాడు. విజయవంతమైన జీవనశైలి కోసం chanakya కొన్ని సలహాలు ఇచ్చాడు. దీన్ని అనుసరించడం ద్వారా జీవితంలో విజయం సాధించవచ్చు. సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఆనందించవచ్చు. ఆచార్య chanakya సంబంధాన్ని బలోపేతం చేయడంలో భార్యాభర్తల సంబంధానికి సంబంధించిన కొన్ని విషయాలను ప్రస్తావించాడు. వాటిలో ఒకటి భార్యాభర్తల మధ్య వయసు వ్యత్యాసం. chanakya niti ప్రకారం భార్యాభర్తల మధ్య వయసు వ్యత్యాసం వైవాహిక జీవితంలో వారి ఆనందాన్ని ఎలా పాడు చేస్తుందో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని మంచి విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఆచార్య chanakya ప్రకారం శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండటానికి భార్యాభర్తల మధ్య సంబంధం చాలా ముఖ్యమైనది. ఇద్దరి మధ్య పెద్ద వయసు వ్యత్యాసం ఉండడంతో వైవాహిక జీవితాన్ని సర్దుబాటు చేయడంలో సమస్యలు తలెత్తుతాయి. వృద్ధుడు యువతిని వివాహం చేసుకోకూడదు. అలాంటి వివాహం సరికాదు. ఆ సంబంధం వైవాహిక జీవితానికి విషపూరితమవుతుంది. అలాంటి వివాహాలు ఎప్పుడూ విజయవంతం కావు. ఈ వాతావరణంలో స్త్రీ పురుషులు వైవాహిక జీవితం నాశనమవుతుంది. భార్యాభర్తల మధ్య వయసు వ్యత్యాసం ఎక్కువగా ఉంటే అలాంటి జీవితం విషపూరితమవుతుంది. వైవాహిక జీవితం ఎక్కువ రోజులు నిలవదు. భార్యాభర్తల మధ్య ఎట్టి పరిస్థితుల్లోనూ వయసు వ్యత్యాసం ఎక్కువగా ఉండకూడదు. వైవాహిక జీవితంలో ఆనందం పొందాలంటే ఒకరినొకరు నిరాశపరచకూడదని chanakya చెప్పాడు. భార్యాభర్తలు ఈ పవిత్ర సంబంధం గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. ఒకరినొకరు రక్షించుకోవాలి. భార్యాభర్తలు ఒకరినొకరు దూషించుకుంటే కుటుంబంలో శాంతి పోతుంది. ఇంట్లో ఉద్రిక్తత వాతావరణాన్ని సృష్టిస్తుందని ఆచార్య chanakya చెప్పాడు. భార్యాభర్తల బంధం అత్యంత పవిత్రమైన సంబంధమని, ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి భార్యాభర్తలు ఒకరి అవసరాలను ఒకరు అర్థం చేసుకోవాలని chanakya తెలిపాడు. భార్య లేదా భర్త తమ జీవిత భాగస్వామి అవసరాలను పట్టించుకోకపోతే జీవితంలో ఆనందం ఉండదు. భార్యాభర్తల మధ్య ప్రేమ, సామరస్యం ఎప్పుడూ ఒకేలా ఉండాలని chanakya పేర్కొన్నాడు. అందుకే అన్నీ అర్థం చేసుకోవాలంటే భార్యాభర్తల మధ్య వయసు తేడా ఎక్కువగా ఉండకూడదు.
ఒకే వయసులో ఉన్న వాళ్ళ వారి ఆలోచన విధానం ఇంచుమించు ఒకేలా ఉంటాయి. ఎందుకంటే వారు చిన్నప్పటి నుంచి ఒకలాంటి సొసైటీని, ఒకే మార్పులను చూసి ఉంటారు. అప్పుడు అర్థం చేసుకోవడానికి ఎక్కువ పాసిబిలిటీ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీ పేరెంట్స్ ఆలోచన విధానానికి మీ మైండ్ సెట్కు చాలా తేడా ఉంటుంది కదా. అందుకే 3 నుంచి 5 సంవత్సరాల గ్యాప్ వరకు ఉంటేనే వివాహ జీవితం బాగుంటుంది.